ఏమైనా బ్రతుకుతేరు కోసం వెళ్ళాడు కదండి, అందులో అయిపోయింది ఓపికంతా. ఓపికంతా నశించి చచ్చుబడిపోయినటువంటి స్థితిలో వస్తాడు. వచ్చినప్పుడు ఏం చేయాలి? వచ్చేవాడు ఆకలితో వస్తాడు. వచ్చినటువంటి వాళ్ళకి కాసిన నీళ్ళు ఇవ్వరు, ముందు కూర్చోండి అనరు, కాసిన నీళ్ళు ఇవ్వరు, నీళ్ళు పెట్టరు, నీళ్ళు తోడరు. ఆయన అలసట తీరే విధంగా ప్రవర్తించరు, అన్నం పెట్టరు, ఆకలి తీర్చరు. ఫస్ట్ అవకాశం కోసం వెతుకుతుంటారు. ఏం అవకాశం? ఎప్పుడు చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఏం చెప్పాలి? అదే పగలు జరిగిందే, అత్తమ్మ ఏదో అన్నది కదా, ఆ విషయం ఎప్పుడు చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎప్పుడు చెప్పాలని అవకాశాల కోసం వెతుకుతూ ఉంటుంది. అన్నం పెట్టడం మానేసి అవకాశాల కోసం వెతుకుతుంటుంది. పాపం స్నానం చేసుకుని వస్తాడు, అన్నం పెట్టమ్మా అంటాడు, కూర్చుంటాడు. ఇక అన్నం వడ్డిస్తుంది. అన్నం వడ్డిస్తూ, కూర వడ్డిస్తూ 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 ఈ వడ్డిస్తూనే అనేస్తుంది, మీ అమ్మ ఏముందో తెలుసా నన్ను ఇయ్యాలా అని. మీ అత్తమ్మ కాదా? మీ అత్తమ్మ కాదా? ఆహా, మారిపోయింది, తీరు మారిపోయింది. మీ అమ్మ నన్ను ఏమన్నదో తెలుసా అని స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్. ఇక వాడికి పప్పేసి పెట్టింది కదా, పప్పులో వాడికి రుచి తెలియదు. ఇక అందులో ఉప్పు తక్కువైందో తెలియదు, ఎక్కువైందో తెలియదు, ఉప్పు కారాలు కరెక్ట్గా ఉన్నాయో లేదు తెలియదు. ఏదో ఇగురు కూర వేస్తుంది, దాని రుచి కూడా తెలియదు. ఆకలి మంట మీద గబా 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 బొక్కే రందులో ఉంటాడు తప్ప వాడు అన్నమే తింటున్నాడో గడ్డే తింటున్నాడో ఆ విషయమే మర్చిపోతాడు. ఎందుకు? స్టార్ట్ అయింది, ఇక్కడ స్టార్ట్ చేసింది కదండి.
మరి అమ్మగారు ఏమనంటే అక్కడేం స్టార్ట్ చేయలేదే, ఇక్కడెందుకు స్టార్ట్ చేస్తుంది, ఇక్కడెందుకు స్టార్ట్ చేస్తుంది? అదే సమానత్వం లేకపోవటం. అక్కడ అమ్మని చూసింది, ఇక్కడ అమ్మని చూడలేకపోయింది. ఇక పాపం ఆయనకు ఎందులోనూ రుచి తెలియదండి, తేడా తెలియకుండా పోతుంది, తేడా తెలియకుండా పోతుంది. ఇక మింగుతుంటాడనమాట, నవలటం ఆపేస్తాడు. ఇక నవిలితే ఏదన్నా టేస్ట్ తెలుస్తుందేమో, నవలడు. ఇక మింగలేక మింగుతుంటాడు. మింగపోతే మళ్ళీ పొద్దున్నే లేచి పనికెళ్ళి ఓపిక ఉండదు. అందుకని మింగలేక మింగుతుంటాడు. ఒక్క మాటకి చచ్చిపోతాడు అంతే. మీ అమ్మ ఏమనిందో తెలుసా అనగానే అర్థమైపోద్ది దీనికి ఎంత దూరం వెళ్ళిపోద్దో. స్టార్ట్ చేస్తుంది మా తాతలు ముగ్గురు తెలుసా అని. ఎందుకంటే కొప్పలేనులో ఇది నెంబర్ 1. అసలు కొప్పలేని కనిపెట్టిందే ఇది. ఇక అట్ట అనుకున్నాను, ఇట్ట అనుకున్నాను, ఏదేదేదేదో స్టార్ట్ చేసిద్ది. బాబా బాబా, ఎందుకండి ఇదంతా? ఇదంతా ఎందుకు? అత్తమ్మ అనేటువంటి సంభాషణే ఉండదు ఇక. మాట మారిపోతుంది, మీ అమ్మ అనేటువంటి స్థితికి వచ్చేస్తుంది. ఒక మాట అడగనా, వాళ్ళ అమ్మ మీ అమ్మ కాదా? ఇప్పుడు మా అమ్మ నా భార్యకి అమ్మ కాదా? ఎందుకు చూడలేకపోతున్నారు? ఒక్కరిలోనే తల్లిని ఎందుకు చూస్తున్నారు? లా ప్రకారం ఏంటి, మదర్ ఇల్లా కదా, ఆమె కూడా తల్లే కదా. ఎప్పుడైతే ఈ స్థితిని చూడలేకపోతారో వెంటనే ఈ స్థితి అన్నది బయటకు వచ్చి తీరుతుంది, గుర్తుపెట్టుకోవాలి.
అనిందే అనుకో, ఏమైంది ఇప్పుడు? ఏదో రెండు మాటలు అనిందే అనుకో, ఏదో నాలుగు మాటలు అనిందే అనుకో, మా అమ్మ కదా, మా అమ్మ అనకెవరు అంటారు నన్ను, మా అమ్మ అనకెవరంటారు నన్ను అనుకోవచ్చుగా. ఎవరు? కోడలు గారు. అలా అనుకోరు. అలా అనుకోకపోవటం వల్లనే తేడా. అలా అనుకుంటే అసలు అసలు ఏవి అసలు ఆ మాటలే బుర్రకెక్కో. అట్లా అనుకోకపోతే ఇవన్నీ ఎక్కించుకుంటుంది. ఆ తత్వం అన్నది లేకపోతే మొత్తం ఎక్కించేసుకుంటుంది, బుర్రకి ఎక్కించేసుకుంటుంది, నెత్తికి ఎక్కించేసుకుంటుంది. ఎందుకు ఎక్కించేసుకుంటున్నావు? తల్లిని చూడ.